Hi, hello, welcome to my channel me Bebamma vlogs. ఎలా ఉన్నారు అందరూ? నాకు కామెంట్స్లో చెప్పండి. నేను సూపర్గా ఉన్నాను. సో ఈరోజు అయితే నా స్కిన్ care అండ్ నా hair care అనమాట. పెద్దగా ఏమీ లేదు, బట్ నేను ఎప్పుడూ హెన్న పెట్టుకుంటూ ఉంటా కదా, సో ఆ హెన్న ప్రిపేర్ చేసుకుంటున్నా. ఈ మధ్య అసలు నా మెయింటెనెన్స్ అనేది అస్సలు అస్సలు లేకుండా పోయిందనమాట. సో అసలు పట్టించుకోవట్లేదు నేను, నా హెయిర్ చాలా డ్యామేజ్ అయిపోయింది. సో నేను ఎప్పుడైనా ఎక్కువ అనూస్ హెన్న పెడుతూ ఉంటా కదా, ఈరోజు అనూస్ హెన్న కాకుండా నార్మల్ విడిగా హెన్న తెచ్చుకున్నాను నేను. సో ఆ హెన్న ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. సో మీరందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, ఎప్పుడు చెప్పేదే. అండ్ నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, కామెంట్ కూడా ఇవ్వండి. ఎంతైనా మనం ఎదుగుతున్నామంటే చాలామందికి నచ్చదు. మనల్ని సపోర్ట్ చేసే వాళ్ళు కానీ, ఏంటంటే మనల్ని ముందుకు పుష్ చేసేవాళ్ళు కానీ, మనం ఏదన్నా గెలిచాము లేదంటే మనము ఏదన్నా చేయాలనుకున్నప్పుడు మనం చాలా తక్కువ మంది మనల్ని అప్రిషియేట్ చేస్తారనమాట, చాలా తక్కువ మంది మనల్ని బ్లెస్ చేస్తారనమాట. ఆ విషయం నాకు చాలా బాగా అర్థమైంది. బట్ ఎవరు ఏంటి ఇవన్నీ నేను ఇంకేమో మాట్లాడదలుచుకోలేదు, నాది నేను చేసుకుంటూ పోతూ ఉంటా, చూసేవాళ్ళు చూస్తారు, లేకపోతే లేదు. సో నాకేం పెద్దగా యూట్యూబ్లో ఏమంటారు లక్షలు లక్షలు వచ్చి లేదా కోట్లు కోట్లు వచ్చి నేను సంపాదించాలని ఏం నాకు లేదు. బట్ ఏదో నా తృప్తి కోసం నేను వీడియోస్ చేసుకుంటున్నా, నాకు అది చాలు. అండ్ ఏంటంటే కొంచెం మెమొరబుల్గా ఉంటాయని చెప్పి యూట్యూబ్లో దాచుకోవడం తప్ప అంతకంటే ఇంకేం లేదు. నేనేదో సోషల్ మీడియాలోకి వచ్చి నాకు నేను కనిపించాలి లేకపోతే పెద్ద అవన్నీ ఇవి అవి చూపించుకోవాలని నాకు అంత పెద్ద ఇంట్రెస్ట్ ఏం లేదు. కానీ సో ఏదో కొంచెం ఏదన్నా ఇన్ఫర్మేషన్ వీడియోస్ కానీ కొన్ని నాకు ఇవి మెమొరీస్గా ఉంటాయి అని అనుకున్నవి మాత్రమే నేను షూట్ చేసి పెడుతున్నా, అందుకని చెప్పి. ఎందుకంటే రెగ్యులర్గా వీడియోస్ చేయడానికి అయితే నాకు కుదరట్లేదు. అండ్ తర్వాత మీ అందరికీ తెలుసు, నేను స్టార్టింగ్ నుంచి కూడా డికాషన్ తోటి చేసుకుంటారు అందరూ. సో నేను డికాషన్ తోటి ఎప్పుడు చేసుకోను, ఎందుకంటే నాకు న్యాచురల్గా కలర్ కావాలి, బర్గండి కలర్ నా హెయిర్కి కావాలి కాబట్టి నేను ఎప్పుడు కూడా బీట్రూట్ తోటే హెన్నా కలుపుకుంటా. మీకు అలా హెయిర్కి కలర్ వద్దు అని అనుకున్న వాళ్ళు మీరు నార్మల్గానే డికాషన్ తోటి ప్రిపేర్ చేసుకోవచ్చు, ఓకేనా. నేను ఎప్పుడైనా సరే బీట్రూట్ జ్యూస్ పట్టేసి దాంతో ప్రిపేర్ చేసుకుంటా, ఎందుకంటే కొంచెం ఇంకా స్టైల్గా ఉంటుంది, హెయిర్ న్యాచురల్గా ఒక బర్గండి కలర్ ఒక రెడ్డిష్గా మంచిగా బాగుంటుంది. అటు రెడ్ కాదు ఇటు ఏమంటారు మెరూన్ కాకుండా ఒక మంచి బర్గండి కలర్లోకి వస్తుంది అనమాట. హెయిర్ ఎండలో ఉన్నప్పుడు కానీ మంచి షైనింగ్ వస్తుంది. సో చాలామంది అడుగుతారు నువ్వు కలర్ వేయించుకున్నావా అని చెప్పి. లేదు, నేను ఒక 2 ఇయర్స్ బ్యాక్ నేను పార్లర్ పెట్టిన స్టార్టింగ్లో ఒకసారి నేను హైలైట్స్ వేయించుకున్నా, అంతే తప్ప మళ్ళీ తర్వాత ఎప్పుడు నేను కలర్ అది ఏం వేయించుకోను కూడా అసలు నేను హెయిర్కి. ఎందుకంటే దానివల్ల హెయిర్ డ్యామేజ్ అవుతుంది. ఇంకా కొన్ని కొన్ని అందరికీ సెట్ అవ్వవు, నా ఉద్దేశం అది. సో దాని బదులు నేను న్యాచురల్గా బీట్రూట్ తోటే హెన్నా కలుపుకుంటా, నాకు చాలా ఇష్టము. అండ్ న్యాచురల్ మనకు మంచి బర్గండి కలర్ వస్తుంది అండ్ హెయిర్కి కూడా చాలా హెల్దీ అనమాట. సో దానికోసమని నేను ఆల్రెడీ బీట్రూట్ జ్యూస్ పట్టున్నాను కదా. ఇది నార్మల్ హెన్నా. ఎప్పుడైనా నేను ప్రతి వీడియోలో నేను అనూస్ హెన్నా పెట్టుకుంటా అని చెప్తా కదా. సో ఈసారి ఎందుకు సరే ఒకసారి నార్మల్ హెన్నా ట్రై చేద్దామని చెప్పేసి ఒకసారి రెండుసార్లు నూపూర్ హెన్నా రంగోలీ, చాలామంది ఒక నా ఫ్రెండ్ అక్క అడిగింది నూపూరు రంగోలీ కలిపి పెట్టుకోవచ్చా అని చెప్పి. నూపూరు రంగోలీ కలిపి పెట్టుకోవచ్చు. కాకపోతే నేను ఇక్కడ బయట నుంచి వేరే హెన్నా తెచ్చుకున్నాను అనమాట. ఈ హెన్నా హ్యాండ్స్కి కూడా గోరంటాకు కూడా పెట్టుకోవచ్చు అంట, చాలా సూపర్గా అవుతుందంట. బట్ నాకేంటంటే ఈ హెన్నాలలో విడిగా తీసుకున్న హెన్నాలలో కొంచెం ఎక్కువ ఏమన్నా <coughs> సారీ కల్తీ ఏమన్నా కలుపుతారేమో, అంత రెడ్డిష్గా అవుతుంది కదా అని అన్నట్టు అదొక అపోహలాగా అనిపిస్తుంది. అపోహ ఏం లేదు, ఇవాళ రేపు అన్నీ కల్తీ ఉన్నాయి కాబట్టి కొంచెం భయం అనిపిస్తూ ఉంటుంది. అందుకే నేను కొంచెం మనీ పోయినా పర్లేదు అనూస్ హెన్నానే యూజ్ చేస్తాను ఎప్పుడైనా. నాకు ఎందుకో అదే మంచి బెటర్ అనిపిస్తుంది. అందులో అన్నీ ఆల్మోస్ట్ అన్నీ కలిపి ఉంటాయి మనకి, అన్ని ఇంగ్రీడియంట్స్, ఆమ్లా కానీ, సో ఎవ్రీథింగ్ అందులో మనం ఏమైతే యూజ్ చేస్తామో అన్నీ అందులో ఉంటాయి కాబట్టి నేను ఎక్కువ అనూస్ హెన్నాకే ప్రిఫరెన్స్ ఇస్తా 100%. బట్ ఈసారి ఇది ట్రై చేద్దామని చెప్పి విడిది తీసుకొచ్చాను అనమాట. చూసారా ఎంత బాగా బీట్రూట్ అండ్ హెన్నా న్యాచురల్గా కలర్ వస్తుంది. ఇందాక ఇందులో నేను బ్రూ వేస్తున్నాను. బ్రూ కూడా ఏంటంటే బ్రూ వేస్తే ఇంకా బాగా బీట్రూట్ బ్రూ చెప్పాను కదా, రెండింటి కాంబినేషన్లో మనకు ఒక మంచి బర్గండి కలర్ వస్తుంది అనమాట. బ్రూ అనేది మీ ఆప్షనల్, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు, అది మీ ఇష్టము. నాకు చాలా ఇష్టం కాబట్టి నేను వేసుకుంటున్నా. అండ్ ఇది బాగా మనకు మిక్స్ అవ్వాలి. దాని తర్వాత నిమ్మకాయ వేసుకోండి. ఇలా దాని గింజలు కాకుండా మీరు ఓన్లీ నిమ్మకాయ వేసుకోండి. నాకు కొంచెం బద్ధకం అంటే ఒక పక్క నేను వీడియో షూట్ చేస్తూ ఒక హ్యాండ్ తోటి ఇంకొక హ్యాండ్ తోటి నేను లెమన్ పిండుతున్నా కదా, సో అందుకని చెప్పి ఆ గింజలు కూడా అందులో వేసేసాను. నో ప్రాబ్లం, మనం పెట్టుకునేటప్పుడు తీసేయచ్చు. లెమన్ వేసుకోండి. దాని తర్వాత నైట్ అంతా ఓవర్ నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టేసి మంచిగా, బయట ఎప్పుడు పెట్టొద్దు, ఫ్రిడ్జ్లో పెడితే చాలా బాగా వస్తుంది హెన్న.
మీరు ఎప్పుడైనా బయట పెట్టిన దానికి ఫ్రిడ్జ్లో పెట్టిన దానికి డిఫరెంట్ చూడండి, మీకే అర్థమవుతుంది. సో నేనైతే చిన్నవి ఒక 2 నిమ్మకాయలు కట్ చేసేసుకున్నా, ఎందుకంటే హెయిర్కి మొత్తము దీనివల్ల మనకి బెనిఫిట్స్ ఏంటంటే మనకి డాండ్రఫ్ ఉన్నా పోతుంది అండ్ హెయిర్ కూడా ఆటోమేటిక్గా సిల్కీ అవ్వడానికి మంచిగా బాగుంటుంది అనమాట లెమన్ వల్ల. సో మార్నింగ్ ఇది ఏమంటారు బ్రూ అండ్ హెన్నా లెమన్ 3 కలిపేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మార్నింగ్, రేపు మార్నింగ్ బయటికి తీసి ఒక మనం లేవగానే తీసేసి పెట్టుకుంటే పెట్టుకునేటప్పుడు పెరుగు ఎగ్ వైట్, పెరుగు ఎగ్ వైట్, కొంచెం కోకోనట్ ఆయిల్. ఎందుకంటే ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, హెన్నా పెట్టుకునేటప్పుడు ఖచ్చితంగా కోకోనట్ ఆయిల్ అనేది ఒక చిన్న 2 స్పూన్స్ కానీ 1 స్పూన్ కానీ వేసుకోవాలి అందులో, లేదంటే హెయిర్ మొత్తం డ్రై అయిపోతుంది అనమాట. ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా మీరు, హెన్నా పెట్టుకున్నప్పుడు అంత మంచిగా హెన్నా పెట్టుకున్న హెయిర్ బాగుండాలనే హెన్నా పెట్టుకున్నాం కదా, ఇదేంటి డ్రైగా, కొంతమందికి చాలా డ్రై అవుతుంది, నా హెయిర్ కూడా డ్రై అవుతుంది. అందుకని చెప్పి ఒక 2-3 స్పూన్లు కొబ్బరి నూనె, ఇంట్లో ఉన్న పారాషూట్ ఆయిల్ అయినా పర్వాలేదు, లేదంటే ఆముదమైన ఒక స్పూన్ వేసుకోండి, మీ హెయిర్ బట్టి వేసుకోండి, హెయిర్ క్వాంటిటీ బట్టి కూడా వేసుకోండి. పెరుగు, ఎగ్, నేనైతే టోటల్గా కంప్లీట్ ఒక ఎగ్ వేసుకుంటా, ఎందుకంటే ఎగ్ వల్ల మనకి ఎగ్ వైటే వేసుకుంటారు కొంతమంది, కానీ ఎల్లో ఎందుకు వేసుకోరంటే స్మెల్ కోసం వేసుకోరు, బట్ కంపల్సరీ ఎల్లో కూడా వేసుకుంటే మంచిది, అంత స్మెల్ ఏం రాదు. సో అలవాటు అయిన వాళ్ళకి అంత ఏం అనిపించదు, నాకైతే అట్లా ఏం అనిపించదు. దాని తర్వాత ఇది అది ప్రిపేర్ చేసుకున్నాక నాకు ఇంట్లో అమ్మ మొన్న ఊరు నుంచి పంపించిన మా ఏమంటారు అరటిపండ్లు ఉన్నాయన్నమాట. సో అవి నేను ఇట్లా అప్పుడప్పుడు హెయిర్కి ఖచ్చితంగా ప్యాక్ వేసుకుంటా, ఎందుకంటే హెయిర్ బాగా డ్రై అయిపోతుంది. నేను పార్లర్ ఉన్నప్పుడు హెయిర్కి కానీ స్కిన్కి కానీ చాలా మెయింటైన్ చేసేదాన్ని, చాలా కొంచెం ఎట్లయినా ఆ టైంలో నేను బాగా మెయింటైన్ చేసిన. ఇప్పుడు ఏంటంటే కంప్లీట్లీ ఎండలో తిరగడం అవుతుంది నాకు, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కొంచెం నేను ఎండలోనే బాగా తిరగాల్సి వస్తుంది. ఈ మధ్య స్కిన్ కూడా చాలా ట్యాన్ అయిపోయింది, స్కిన్ కానీ హెయిర్ కానీ డ్యామేజ్ అయిపోయింది అనమాట. అందుకని నేను అలా వదిలిపెట్టను, నాకు ఇంట్లో న్యాచురల్గా ఏది ఉంటుందో అది కంపల్సరీ నేను యూజ్ చేస్తూనే ఉంటా. మీ అందరికీ తెలుసు నేను శనగపిండి, బియ్యపిండి ఇవన్నీ బాగా యూజ్ చేస్తా. అట్లా అరటిపండు నాకు ఇంట్లో అవైలబుల్గా ఉంటే అరటిపండు పెరుగు మంచిగా మిక్స్ చేసి కొంచెం తేనె వేసుకొని, తేనె వేసుకోవడం వల్ల పెద్ద వైట్ హెయిర్ వస్తుంది అది అంటారు, అట్లా ఏం అవ్వదు. తేనె వేసేసుకొని మీ ఇష్టం, ఒక ఏమంటారు, విటమిన్ ఈ క్యాప్సిల్ ఉంటుంది, విటమిన్ ఈ క్యాప్సిల్ ఉంటుంది, ఒక అది ట్యాబ్లెట్ అనమాట, అది కూడా వేసుకోవచ్చు మీరు. అది వేసుకున్న తర్వాత నేను ఏం చేస్తున్నా అంటే హెయిర్ కంప్లీట్గా మనం మాస్క్ వేసుకున్నప్పుడు షవర్ క్యాప్ అనేది ఖచ్చితంగా పెట్టుకోవాలి. మనకి బయట దొరుకుతాయి అవి, లేదంటే మీకు ఇంట్లో ఏదైనా కవర్ అవైలబుల్గా ఉంటాయి కదా, నార్మల్గా కవర్లు మనం వెజిటేబుల్స్ తీసుకొస్తాము. సో ఆ కవర్లైనా కొంచెం మంచిగా పెద్దది తీసుకొని మన హెయిర్కి కొంచెం గాలి పోకుండా మొత్తం చుట్టేయాలన్నమాట. అట్లా ఉన్నప్పుడు హెయిర్కి మంచిగా మనం ఏదైతే పెట్టినామో అదంతా హెయిర్ అంతా అబ్జర్వ్ చేసుకొని మన హెయిర్ మంచిగా అవుతుంది అనమాట. దాని తర్వాత ఫేస్కి కూడా నేను ఏం పెట్టినా అంటే బియ్యపిండి, బ్రూ, కొంచెం ముల్తాన్ మట్టి, సో అవి ఇవి కొంచెం పెరుగుతో ప్యాక్ వేసుకున్నా. ఎందుకంటే ఎండాకాలం కాబట్టి పెరుగు చాలా వరకు ట్యాన్ తీసేస్తుంది. అండ్ ఆల్సో అది టమాటా రసం కూడా కొంచెం కలిపి వేసుకున్నా. మనకి ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే అది, మనం పార్లర్కి వెళ్ళి చేయించుకునే టైం లేనప్పుడు ఇంట్లో ఏది ఉంటే దాంతో నేను అడ్జస్ట్ చేసుకుంటా. ఇక్కడ ఏంటంటే మొన్న బజార్కి వెళ్ళిన ఉంటి, ఇవన్నీ నేను బేగం బజార్లో తీసుకున్నా, ఎందుకంటే నేను జ్యువెలరీ కూడా బేగం బజార్లోనే తీసుకున్నా. సో అక్కడి నుంచి కొన్ని ఐటమ్స్ అయితే తీసుకొచ్చిన, అవి ఇక్కడ నేను చూపిస్తున్నా. సో ఇంకా నా వీడియో ఇంతకు ముందు పెట్టిన వీడియో మీరు చూడకపోతే ఖచ్చితంగా చూడండి. చాలా వరకు అయితే నాకు యూట్యూబ్లో పెట్టని వాళ్ళు వాట్సాప్లో మెసేజ్ పెట్టారు, thank you so much. కొంతమంది చాలా బాగా ఎంకరేజ్ చేస్తూ పెట్టారనమాట. మనం ఏం చేసినా కూడా ఒక బిజినెస్ చేయాలన్నా, ఒక షాప్ పెట్టాలన్నా, ఒక పార్లర్ పెట్టాలన్నా, ఒక ఏదైనా సరే మనం ఎంత పెద్దది చేయాలన్నా కూడా ఫ్రెండ్ సర్కిల్ అనేది అండ్ అడ్వర్టైజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. అది కావాలి అని అనుకున్నప్పుడు మనకు ఫ్రెండ్ సర్కిల్ అన్నా ఉండాలి, లేదా అడ్వర్టైజ్మెంట్ రూపంలోనే చేసుకోవాలి. నేను అందుకోసం అని చెప్పి నేను యూట్యూబ్లో పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే నేను షాప్లో పెట్టట్లేదు కదా, ఇంట్లో నార్మల్గా పెద్ద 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 తెచ్చేం సేల్ చేసుకుంటలేను, జస్ట్ ఏవో కొన్ని కొన్ని తెచ్చుకొని నేను సేల్ చేసుకుంటున్నా. సో ఇది సాంబార్ పౌడర్ చూసారా, ఇది చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి పింక్ సాల్ట్. నార్మల్ సాల్ట్తో పోలిస్తే ఈ సాల్ట్ 100% మనకు మంచి బెనిఫిట్స్ ఇస్తుందంట. మేము అందరు అంటుంటే అందరు యూజ్ చేస్తున్నారు కదా, సరే ఎలా ఉంటుందో అని చెప్పి తీసుకొచ్చాను. అంటే నార్మల్గా నార్మల్ సాల్ట్లో అన్నీ కలుస్తాయంట, ఏంటో తెలీదు కానీ అన్నీ కొంచెం కెమికలా లేకపోతే ఏమో తెలీదు, దానివల్ల ఎక్కువ ప్రాబ్లమ్సే మనకి. అందుకని ఉప్పు తినొద్దు ఎక్కువ, అది వాడొద్దు అంటుంటారు. సో ఈ పింక్ సాల్ట్ ఏంటంటే కొంచెం వేసినా కూడా మంచి టేస్ట్ వస్తుంది అండ్ బాగుంది. సో మెయిన్గా నాకు థైరాయిడ్ ఉంది కాబట్టి ఇంకా పింక్ సాల్ట్ సరే యూజ్ చేద్దామని చెప్పి ఒక 2 ప్యాకెట్స్ అయితే తీసుకున్నా. అక్కడనే హెన్న, పిల్లలకి డ్రై ఫ్రూట్స్, సో అవి ఇవి తీసుకోవడం జరిగింది.
అందుకని చెప్పి మధ్యలో ఆపేసాను కదా. మనకి ఫ్రెండ్ సర్కిల్ కానీ అడ్వర్టైజ్మెంట్ చేసుకోవడానికి ఖచ్చితంగా ఉండాలండి. ఉంటేనే మనకి నలుగురు ఉంటేనే మనం ఏ బిజినెస్ చేయాలన్నా బిజినెస్కైతే కంపల్సరీ ఫ్రెండ్ సర్కిల్ కానీ లేకపోతే మనకి నార్మల్గా అడ్వర్టైజ్మెంట్ కానీ కంపల్సరీ ఉండాలి. దానికోసం అని చెప్పి నేను యూట్యూబ్లో వీడియో పెట్టడం జరిగింది. చాలా వరకు చూసిన వాళ్ళు కొంతమంది హ్యాపీగా రిసీవ్ చేసుకొని బ్లెస్ చేయడం జరిగింది. కొంతమంది చూసి కూడా రెస్పాన్స్ ఇవ్వని వాళ్ళు ఉన్నారు. బట్ నేను ఎవరిని కూడా ఏమనను, ఎవరి ఇష్టం వాళ్ళది. నాకు ఏమంటారు, అందులో పెడితేనే సేల్ అయినా కాకపోయినా నాకు ఇంట్లో నాకు ఫ్రెండ్ సర్కిల్లో రిలేషన్లో ఎవరైనా తీసుకునే వాళ్ళంటే నేను పర్సనల్గా పంపించేసుకుంటా, పెద్ద నాకు అదేం ఇష్యూ కాదు. సో అంతే. ఈ వీడియో అయితే నార్మల్గా నేను ఏమంటారు ఒక వ్లాగ్ లాగా చిన్నగా షూట్ చేసి పెట్టిన. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది పిల్లలకి నాకు మార్నింగ్ టైంలో తింటున్నాం, ఎండాకాలం కదా, హెల్త్ అస్సలు బాగాలేదు. అందుకని చెప్పి కొంచెం పిల్లలు నేను నైట్ పూట పెసలు నానబెట్టి పిల్లలకి పొద్దున్నే వెళ్ళిపోతున్నారు కదా, రైస్ ఏం తినట్లేరు వాళ్ళు. అందుకని చెప్పేసి వర్షుకి నిషుకి ఇట్లా కొంచెం బాయిల్ చేసి అవన్నీ ఇస్తున్నా అనమాట. సో ఇదంతా ఏం చూపించుకోవడానికి కాదు, జస్ట్ నేను ఒక వ్లాగ్ లాగా షూట్ చేసిన కాబట్టి మీ అందరితో షేర్ చేసుకుంటున్నా. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. యూట్యూబ్లో చెప్పాను కదా, యూట్యూబ్ చేస్తే మనీ వస్తాయా రావా, అసలు నిజంగానే మనీ ఇస్తారా లేదా అని చెప్పేసి నెక్స్ట్ వీడియో అది కూడా నేను ఎడిటింగ్ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. సో ఈ వీడియో తర్వాత కంపల్సరీ ఆ వీడియో వస్తుంది, తప్పకుండా చూడండి. Please subscribe, like, share, comment. Me Bebamma vlogs. తప్పకుండా నన్ను అందరూ సపోర్ట్ చేస్తూ ఇంతే బాగా లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ బేబమ్మ. బాయ్.